అంగన్వాడీ టీచర్లు ఆయాలందరికీ కూడా నమస్కారము. నేను Nanduri Karunakumari, Telangana Anganwadi teachers and helpers association AITUC ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. దేశంలో అంగన్వాడీ టీచర్లు ఆయాలకి కేంద్ర ప్రభుత్వము 65 సంవత్సరాలు నిండిన వారందరినీ కూడా రిటైర్మెంట్ ఇవ్వాలని చెప్పేసి ఒక జీవో విడుదల చేసింది. ఈ నేపథ్యంలోనే తెలంగాణ రాష్ట్రంలో కూడా 65 సంవత్సరాలు నిండిన అంగన్వాడీ టీచర్లు ఆయాలు కూడా రిటైర్మెంట్ అవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వం అధికారులు చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే గత సంవత్సరము సెప్టెంబర్ 11 నుండి అక్టోబర్ 4 వరకు వివిధ అంగన్వాడీ టీచర్లు ఆయాల సమస్యలపై నిరవధిక సమ్మె చేయడం జరిగింది. ఎప్పుడైతే ఎలక్షన్ కోడ్ వస్తుందన్న నేపథ్యంలో 4వ తేదీ అక్టోబర్ 5వ తేదీన సమ్మె విరమించడం జరిగింది. ఆ నేపథ్యంలోనే తెలంగాణలో అంగన్వాడీ టీచర్కి 1,00,000 రూపాయలు, హెల్పర్కి 50,000 రూపాయలు ఇవ్వడానికి ప్రభుత్వం జీవో జారీ చేసింది సెప్టెంబర్ 5న. ఈ జీవోని వ్యతిరేకిస్తూ ఆనాడు అంగన్వాడీ టీచర్లు ఆయాలు పోరాటాలు ఉద్యమాలు చేయడం జరిగింది. ఇదే నేపథ్యంలో ఇప్పుడు నూతనంగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వము అదే జీవోని ఇంప్లిమెంటేషన్ చేయాలని చేసిన కారణంగా మన అందరం కూడా అనేక పోరాటాలు ఉద్యమాలు చేస్తూ అంగన్వాడీ టీచర్లు ఆయాలు ఈ జీవోని రద్దు చేయాలని చెప్పేసి, అదేవిధంగా గత ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారము 2 లక్షల రూపాయలు టీచర్కి, 1,00,000 రూపాయలు హెల్పర్కి ఇవ్వాలని చెప్పేసి అడగడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అనేక విధాలుగా ఉద్యమాలు చేసిన నేపథ్యంలో ఈ నెల 3వ తేదీన మంత్రి గారిని, మన యొక్క స్త్రీ సంక్షేమ శాఖ మంత్రి గారిని, డైరెక్టర్ గారిని కలవడం జరిగింది. అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి కూడా మన యొక్క డిమాండ్స్ పేషీలో 7వ తేదీన ఇవ్వడం జరిగింది. ఇదంతా జరుగుతున్న నేపథ్యంలోనే మన అంగన్వాడీ టీచర్లని ఆ పైన ఉన్న సూపర్వైజర్లు, సిడిపి వారు మీరు రావద్దు, మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి అమ్మా, మీరు రాకూడదు అంగన్వాడీ సెంటర్లో, మీకు అటెండెన్స్ ఇవ్వము ఈ జూలై 1 నుండి అని చెప్పడం జరుగుతుంది. మనం యూనియన్గా ఏమి డిమాండ్ చేస్తున్నామంటే ఈ అంగన్వాడీ టీచర్లు ఆయాలకి ప్రభుత్వము ఏ విధంగానైతే వాళ్ళని గౌరవ వేతనంతో ఆ విధులు నిర్వహిస్తున్న నేపథ్యంలో అంతే గౌరవంగా ఇప్పుడు రిటైర్మెంట్ కూడా ఇచ్చే ముందు వాళ్ళని అంత గౌరవంగా సన్మానించి వారికి రిలీవింగ్ ఆర్డర్ ఇచ్చి వారికి బడ్జెట్ రిలీజ్ చేసి వెంటనే 2 లక్షల రూపాయలు టీచర్కి, 1,00,000 రూపాయలు హెల్పర్కి ఇవ్వాలని చెప్పేసి ఏఐటీసీగా డిమాండ్ చేస్తున్నాం. ఈ
సీతక్కకు, రేవంత్ రెడ్డికి, మినిస్టర్లందరికీ మా అక్క నమస్కారములు చేసి మాట్లాడడం ఏమనగా అంటే, మేము అంగన్వాడీ ఉద్యోగస్తులుగా వచ్చి 30 ఏళ్ల నుంచి చేస్తున్నా మా ఇంటిని పట్టించుకోకుండా మాకు రెస్ట్ లేకుండా చేసినా కూడా ఆనరేరియం అని ఇచ్చి ఆ తర్వాత పర్మనెంట్లు అని పర్మనెంట్లు ఇచ్చారో లేదో ఏమైందో ఇప్పుడు 2 ఏళ్ల నుంచి టీచర్లు అని చెప్పి ఇది చేసి మాకు సరైనట్టు రిటైర్మెంట్కు సరైనట్టు డబ్బులు ఇవ్వకుండా, మరి పెన్షన్ కూడా చేయకుండా చేస్తే, మా ఇంట్లో వాళ్ళు ఏం తెచ్చిండ్రు, ఏం సంపాదించి పెట్టిండ్రు అని అంటే, మమ్మల్ని రోడ్డు మీదకి నెట్టేస్తే, మీరు నెట్టేసేయండి, ఇంట్లో వాళ్ళు నెట్టేస్తారు. ఆఖరికి వచ్చే వరకల్లా మా చావు మీరు చూడాలన్నా అనుకుంటున్నారా? మరి ఏమిటి సంగతి? మీకు చేతులెత్తి నమస్కారములు పెడుతున్నా కానీ మా జీవితాలతోటి ఆడుకోకండి. ఇది నా మనవి.
నేను బహాదూర్పుర అంగన్వాడీ టీచరు, నాంపల్లి బహాదూర్పుర 1 సెక్టార్ నాది. నేను 30 సంవత్సరాల నుండి అంగన్వాడీ వర్కర్గా చేస్తున్నాను. అయితే మాకేమి ఇప్పుడు రిటైర్మెంట్ ఇస్తూ 1,50,000, 1 లక్ష టీచర్కి, 50,000 ఆయకు అని చెప్తున్నారు. మేము ఇన్ని సంవత్సరాల నుండి చేసినా మాకేం బెనిఫిట్ లేదు. కాకపోతే మాకు 2 లక్షలు ఇస్తామని, రిటైర్మెంట్ తర్వాత పింఛను కూడా ఇవ్వాలని మేము మనవి చేస్తున్నాం. ఎందుకంటే మేము బతకలేము, మా ఏజ్ ఎక్కువైంది, మాకు ఇంకా ఏ వనరులు లేవు, మేము ఏం చేసుకోలేము. కాబట్టి ప్రభుత్వం మా అక్కర్లు ఎరిగి మాకు పింఛన్ 10,000 చేయాలని, రిటైర్మెంట్ డబ్బులు 2 లక్షలు టీచర్కి, ఆయాకి 1 లక్ష ఇస్తారని ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం. సీతక్కను, ఇంకా మా మంత్రి గారైన సీతక్కను గారిని వేడుకుంటున్నాం. మా యొక్క అక్కర్లన్నీ మీరు తీర్చాలి. ఇప్పుడు మేమైతే మాకు రెంట్ రాకున్నా మేమే కడుతున్నాం. మా యొక్క శాలరీస్ సమయానికి రాకున్నా మేము ఎట్లనో ఇన్ని రోజులు నడిపించుకున్నాం. కానీ మా అన్ని అక్కర్లు అన్నీ అయిపోయాయి. మేము ఇప్పుడు రిటైర్మెంట్ అవుతున్నాం కాబట్టి మా అక్కర్లు ఎరిగి మా భవిష్యత్తు కోసం, మేము బతకడానికి కోసం. మా పిల్లల ఎవరు చూడరు, అడుగుతారు, మీరు మాకేం సంపాదించి పెట్టండి. మేము 400 నుండి చేస్తున్నాము టీచర్గా. ఇప్పుడు మాకు 1300, 13,000 చిల్లర అయింది. కాకపోతే మాకు పింఛన్ మీరు మా దయదలిసి మేము ముందు బతకడానికి కోసం మా కోసం మీరు 10,000 పింఛన్ ఇస్తారని మేము ఆశిస్తున్నాం. మా యొక్క బాధలు మీరు ఎరిగి మాకు ముందు భవిష్యత్తు కోసం, మేము బతకడానికి కోసం మీరు 10,000 ఇస్తారని ఆశిస్తూ, పింఛన్ ఇస్తారని ఆశిస్తూ ఉన్నాం.
नमस्ते, सीएम साहब को और सीता का को नमस्ते। हम आंगनवाड़ी टीचर बात कर रहे हैं नामपल्ली प्रोजेक्ट से। मेरा नाम फरी सैदा है, आंगनवाड़ी टीचर। हमारे कुछ बहुत सारी मुश्किलात का सामना करके हम यहाँ तक आए। बच्चों को पढ़ाना करना, 33 साल की सर्विस हो गई। 10 लाख देते बोले हमको और पेंशन 10,000 देते बोले, अभी तक कुछ नहीं। हाँ, क्या हम इतनी मेहनत करने के बाद भी हमको कोई मुआवजा सही नहीं मिल रहा, ना हमारी मेहनत का कोई किसी को एहसास है। हाँ, गवर्नमेंट टीचर्स को दुनिया का देते, लाखों का देते पेंशन, उससे भी हमको इतना बिल्कुल ये करे तो अच्छी चीज़ नहीं रहती ना। बच्चों को इतना संभाले, फिर जब पकवान नहीं था, पकवान करना पड़ रहा, अब गैस मंगा लेना, किराए दे लेना, तरकारियाँ मंगा लेना, इतना सब हमको परेशानी है। और हमारे को जब सर्विस होने के बाद कौन हमारे को देखते, जबकि हमारा हक हमारे को दो, हमारी मेहनत का हक हमारे को दो, बस इतनी हमको आपसे यही वो है इल्तिजा है, हाँ, कि हमारे को हमारा मुआवजा, सही हमारा मुआवजा हमको मिलना चाहिए। वो आप कोशिश करिए। आप लोग दुनिया की परेशानियों से हम लोग बच्चों को पढ़ा के करें, दुनिया का काम दो दो ऐप में डालना, हाँ, और वेट करना, वो करना, प्रेग्नेंट लेडीज़ को देखना, उनका हर चीज़ का ख्याल करना, फिर हमारा ख्याल आप लोग करना। हमारे को कैसा भी पेंशन 10,000 पेंशन, 10 लाख हमारे को रिटायरमेंट बेनिफिट चाहिए। आपसे गुजारिश है आप लोगों से।